మంత్రి కొండా సురేఖ ఇంటి ముందు హైడ్రామా. ఆమె మాజీ ఓఎస్డీ సుమంత్ కోసం మంత్రి నివాసానికి వచ్చిన పోలీసులు వాగ్వాదానికి దిగిన సురేఖ కుమార్తె సుస్మిత. తమ కుటుంబంపై సీఎం రేవంత్, పొంగులేటి, వేం నరేందర్ కుట్రలు చేస్తున్నారని ఆరోపణలు. రెడ్లు అంతా కలిసి బీసీ మంత్రి అయిన తన తల్లిని అనగదొక్కేందుకు ప్రయత్నిస్తున్నారని ఫైర్. సుమంత్ డక్కన్ సిమెంట్ ప్రతినిధులను రివాల్వర్తో బెదిరించాడని ఆరోపణలు. ఉత్తమ్ ఫిర్యాదు మేరకు పోలీసులు చర్యలు. అయితే వాస్తవంగా సుస్మిత గారు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసిందంట, ఏంది మీరేమైనా కంప్లైంట్ ఇచ్చిరా మా మీద, మరి ఎందుకు మా దగ్గరికి పోలీసులు వచ్చిర్రు అని చెప్పేసి అడిగితే మేమేం కంప్లైంట్ ఇవ్వలేదని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పిరట. మరి రివాల్వర్తో బెదిరించాడని ఆరోపణలు. ఎవరిని? డక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీ ప్రతినిధులని రివాల్వర్తో సుమంత్ బెదిరించిండు అని చెప్పేసి ఒక ఆరోపణలు వచ్చినాయి. దానికని చెప్పేసి పోలీసులు ఆయన కోసం గాలిస్తున్నారు. రివాల్వర్ ఎక్కడిది, ఎట్లా బెదిరించినావు మరి అంటే పోలీసుల దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా, అంటే ఏమైనా సీసీ ఫుటేజీలు ఉన్నాయా బెదిరించినాయి, మరి ఎందుకు ఇంత సడన్గా వచ్చిర్రు? కొండా సురేఖ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నది, ఇప్పుడు ఆమె మంత్రి అయినా ఆమె ఇంటికి పోలీసులు ఎందుకు పోయిర్రు, ఏం జరుగుతున్నది కాంగ్రెస్ పార్టీలో అని చెప్పేసి చాలామంది ఏదో ఆతృతగా చూస్తున్నారు. ఏం జరుగుతుందా నెక్స్ట్, ఏం జరుగుతుంది అంటే ఏదో సమ్ ఉంటేనే ఏదో జరిగి ఉంటుంది. కాకపోతే ఏంటంటే సుమంత్ బయటికి వచ్చి వివరణ ఇస్తే కానీ దాని గురించి పూర్తి వివరాలు తెలియదు. ఎందుకంటే సుమంత్ మరి ప్రెస్ మీట్లో చెప్తాడా లేకుంటే పోలీసు వాళ్ళ దగ్గర చెప్తాడా, అసలు చేసిండా చెయ్యలేదా అనేది తెలిసి రావాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఇవన్నీ ఏంది మళ్ళీ కొద్ది రోజులలో ఒక 2-3 రోజులలో అన్నీ సద్దుమణిగిపోతాయి, ఇవేం కంటిన్యూ ఉండేటి కావు. కాకపోతే ఏంటంటే ఆ సుమంత్ అనే వ్యక్తి బయటికి వచ్చి చెప్పాలి, ఇది జరిగిన విషయం ఏంది, మరి ఎందుకు దాక్కుంటుండు, అప్స్కాండ్లు ఎందుకున్నాడు, ఇవన్నీ తెలిసి రావాలి. కానీ వాస్తవానికి కూడా మంత్రి గారు కాబట్టి మంత్రి గారిని పిలిచి మాట్లాడాల్సింటే మాట్లాడి మరి ఏం జరుగుతున్నది ఏంది అని చెప్పేసి ఇంటర్నల్ వ్యవహారాలు ఈ రోడ్డుకి ఎక్కకుండా చూసుకోవాల్సిండే వాస్తవానికి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, అయితే ఇప్పుడు మొన్న ఒకటి ఎక్కడ సమ్మక్క సారక్క దగ్గర ఒక టెండర్ వేసిరు, టెండర్ 71 కోట్ల టెండర్. ఆ టెండర్ ఏంది, సురేఖ వాళ్ళ మనుషులకే దక్కింది, మినిస్టర్ గారు వీళ్ళ మనుషులకే దక్కింది, అది ఉపసంహరించుకోమని చెప్పేసి పొంగులేటి గారు చెప్తే లేదు కాదు ససేమీరా అన్నదని చెప్పేసి తర్వాత ఆ టెండర్ని రీకాల్ చేసి మళ్ళీ అది రెవెన్యూ డిపార్ట్మెంట్కి పోయింది అని చెప్పేసి ఆ విషయంలో గొడవలు జరిగినాయి అని చెప్పేసి అందులో భాగంగా ఈయన మళ్ళీ సుమంత్ మీద ఇటువంటి ఆరోపణలు వచ్చి సుమంత్ను మళ్ళీ ఓఎస్డి బాధ్యతల నుంచి తొలగించిర్రు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఫైనల్గా ఏం జరుగుతుంది అనేది ఈరోజు తేలుతుంది. ఈరోజు ఖచ్చితంగా ఏం జరిగింది, అసలు నిజమెంత, అబద్ధమేమున్నది అనేది తెలిసి రావాలి.